Which means there are monitoring spirits monitoring you. And then spiritual oppression, నీలో స్పిరిచువల్ అప్రెషన్ కనబడుతుందంటే మానిటర్ స్పిరిట్స్ మానిటర్ చేస్తూ ఉన్నాయి, అవి కరెక్ట్గా నెట్వర్కింగ్ చేసి నిన్ను దాడి చేస్తుంది. మూడోది ancestral issues. It could be sicknesses, it could be torments, it could be sudden deaths. ఏదైనా వెంటాడుతుందంటే యాన్సిస్ట్రల్ స్పిరిట్స్, ఈ మానిటరింగ్ స్పిరిట్స్ ఎంపవర్ చేస్తున్నాయి. Next delayed breakthrough, stagnation ఉన్నారు, బ్రేక్ త్రూ కలగట్లే, నువ్వు చేయబోయేది రావట్లే, ఇదిగో వచ్చేసింది జరగట్లే. ఇదిగో చెప్తున్నా కొన్నిసార్లు నువ్వు షూర్ షాట్ యాజ్ ఫర్ లాజికల్గా ఇది ఇది చేసా, ఇది ఇది చేసా, నెక్స్ట్ ఇదే నాకు వచ్చేసింది, ఈ డీల్ అయిపోయింది, ఈ బిజినెస్ అయిపోయింది, ఈ ఇంటర్వ్యూ అయిపోయింది, ఈ జాబ్ నా చెప్తున్నావు. నువ్వు నోరు తెరిచి చెప్పేస్తున్నావు. ఎవరు వింటున్నారు? ఓహో పలానా అయితే అవి ఆపాలి. అర్థం కావట్లేదు ఏంటి ఇట్లా అయిపోయింది ఏంటి, నాకు అర్థం కావట్లేదు, జరగట్లేదు ఏంటి. ఈరోజు చాలామంది ఫూలిష్ క్రిస్టియన్స్ ఏం చేస్తారు తెలుసా? దేవుడు ఏడి, దేవుడు అంటే నాకు ఎందుకు జరగదు, దేవుడు అంటే నాకు no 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 నువ్వు అపవాదికి చోటిచ్చావు. నీ జీవితంలో మానిటరింగ్ స్పిరిట్స్ చోటు ఉన్నాయి. అపవాది నిన్ను దాడి చేశాడు, దేవుడు నీకు ఆపలా, దేవుడు నీ ముందు తెరిచిపెట్టాడు. నువ్వు చేసిన తప్పిదమ్ముని బట్టి అపవాది జోక్యం చేసుకున్నాడు. నువ్వు మాట్లాడిన మాటల్లో పొరపాట్లు దోషములు ఉన్నాయి కాబట్టి అపవాది దాడి చేస్తున్నాడు. నీవు సరిగా ఉంటే ఎవడ ఆపగలిగింది దేవుడి దీవెనలు నీ జీవితంలో? Simple as that. If you are right before God, nobody can stop the blessing that God has for you, which he has planned for you. Next, మీ జీవితంలో నైట్స్ డిస్టర్బెన్సెస్, ఒకలాంటి భయం, పారాలిటిక్ అటాక్స్, పానిక్ అటాక్స్, ఇవన్నీ జరుగుతున్నాయంటే there are monitor spirits monitoring you. దీంట్లో ఏం చేయాలి? What do we do in this అనే దాన్ని బట్టి. అండ్ అగైన్ ఈ ఈ ఇంకో సిమ్టమ్ కూడా చెప్పనే. ఈ సిమ్టమ్ ఏంటంటే ఫియర్ వితౌట్ అ రీజన్. కొంతమందికి ఏం లేకుండా భయం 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 భయం, ఒకలాంటి భయం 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 వేస్తుంది భయం వేస్తుంది భయం వేస్తుంది భయం వేస్తుంది. షవర్లో ఉంటే భయం వేస్తుంది, ఒంటరిగా ఉంటే భయం వేస్తుంది, ఇంట్లో ఒంటరిగా ఉంటే భయం వేస్తుంది, గదిలో ఒంటరి భయం వేస్తుంది భయం వేస్తుంది. అంటే there are monitor spirits watching, which means your spiritual senses are telling you you're insecure, you're not safe, you're not safe, you're not safe, safety లేదు, సేఫ్టీ లేదు. దేవుని దగ్గరకు రా, దేవుని పాదాలు పట్టుకో, ప్రార్థన చేయి. ఎవరో నీ కొరకు ప్రార్థన చేయక్కర్లేదు, నువ్వు ప్రార్థన చేయి. ఎవరో నీ పైన చేపెట్టాల్సిన అవసరం లే, నువ్వు ప్రార్థన చేయి. యేసు రక్తం నీకు రెడీగా ఉంది. నీ విశ్వాసాన్ని ఎత్తి చూపి దేవుడు కార్యం చేస్తాడు. God can lead you into deliverance if you come to Christ. దేవా ఇదిగో నా ఆత్మ నీ కొరకు ఏడుస్తుంది, కేక వేస్తుంది, నువ్వు నాకు కావాలి, నీ సహాయం కావాలి, నీ విడుదల కావాలి. జాగ్రత్త. ఈ ఈ ఫెమిలియర్ స్పిరిట్స్ కానీ, ఈ మానిటరింగ్ స్పిరిట్స్ కానీ, ఈ they act, they are masters of dis deception.
Masters of deception. అదే చెప్పిన ఫెమిలియర్ స్పిరిట్స్ నీ ఫ్యామిలీ మెంబర్ లాగే మాట్లాడతారు. ఈ మానిటరింగ్ స్పిరిట్స్ డిసెప్షన్ నీకు అనుకున్నట్టే నిన్ను స్టడీ చేస్తూ వచ్చాయి కదా, నీకు తగినట్టే అనుకున్నట్టే వస్తాయి. కానీ ఈరోజు నువ్వు చేయాల్సింది ఏంటి? ఆత్మీయ పోరాటం, స్పిరిచువల్ వార్ఫేర్. నెంబర్ వన్, సర్వాంగ కవచాన్ని ధరించుకుని spiritual warfare. When I say spiritual warfare, it includes fasting and praying. The power of fasting and praying, do not underestimate the power of fasting and praying. అందుకని అంటే ఫాస్టింగ్ ప్రేయర్లో ఉన్నప్పుడు నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, అనవసరమైన స్థలాలకు వెళ్ళొద్దు, అనవసరమైన వారితో మాట్లాడొద్దు, అనవసరమైన డిస్కషన్ పెట్టుకోవద్దు, అనవసరమైనవి చూడొద్దు, అనవసరమైనది ఏది చేయొద్దు. Be very careful, consecrate yourself. దేవునికి దేవునికి సంబంధించిన కార్యాలు, what are essentials అంతవరకు మాత్రమే పెట్టుకో, దాని మించి ఏది వద్దు చెప్తూనే ఉంటాం. It is to consecrate, అపవాది చోట్ల ఉండటానికి. నెక్స్ట్, అది అదే టైంలో రినౌన్స్ అగ్రిమెంట్స్. మీ పితరులు చేసిన అగ్రిమెంట్స్ నువ్వు రినౌన్స్ చేయాలి. నేను దినాన్ని ధ్యానిస్తూ వచ్చావు. నీ పితరులు చేసిన అగ్రిమెంట్స్ నువ్వు రినౌన్స్ చేసుకుంటూ రావాలి. Next, cleansing of your life and your space. కొన్నిసార్లు చూసి చాలామంది ఈ ఈ లాజికల్ టర్మ్స్లో నమ్మరు, but it's very much evident అనేది బైబిలే ప్రూవ్ చేస్తుంది. చేతబడుల గురించి బైబిలే మాట్లాడుతుంది. ఈరోజు చేతబడులు చేయకండి రా బాబు, అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి రా బాబు, అలాంటి కార్యాలు మేమే పనిచేయకండి, నేను చూసుకుంటాను అన్నప్పుడు దేవుడు చెప్తా ఉన్నాడంటే అవి ఉన్నాయనే కదా. ఈ ఫెమిలియర్ స్పిరిట్స్ దగ్గరికి వెళ్ళొద్దు, జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళొద్దు, ఈ సూ పెళ్లి సూని ఏం చెప్పేది, ఈ అలాంటి వారి దగ్గరికి వెళ్ళొద్దు, ఈ భూతకాల దగ్గరికి వెళ్ళొద్దురా బాబు అంటే ఉన్నట్టే కదా. అంటే బైబిలే ఉందంటే ఈరోజు నువ్వు ఎలా ఉన్నారు? అవన్నీ లేవు. ఎవరు తీస్తారు? దేవుడు అబద్ధికుడా, లేకపోతే నీ అజ్ఞానమా? Simple as that. And ఈరోజు సంఘం మోసపోతున్నారు, ఎందుకంటే లేవని చెప్తాను ధైర్యం కదా, అవన్నీ లేవు, ఒట్టిదే, నేను ఎట్లా బ్రతికించు, ఆ ఉన్నాయి నన్ను చూస్తానే అన్నదప్పుడు ఒరే నేను జాగ్రత్తగా బ్రతకలరా అన్న భయం వస్తుందిరా. ఎందుకంటే పాపం చేస్తాను ఎవరికైనా భయం వస్తుంది. అంటే పాపం చేసినప్పుడు గిల్ట్ ఉంటుంది కదా. But then be very careful. ఈరోజు దేవుని వాక్యం తెలియజేస్తుంది, క్లీన్ your self. క్రీస్తు రక్త ప్రోక్షణ వేడుకుంటే నీ మనసులో, నీ ఆత్మలో, నీ దేహంలో. అదే సమయంలో క్లీన్ your space. అదే అన్నాను ఇందాక, అనాయింట్ your house. చూడు నీ ఇంట్లో ఎవరు ఏమి ఇచ్చారో చూడు. కొన్నిసార్లు ఎవరో కాదండి, పక్కన వాళ్ళనండి. ఒక సహోదరికి, she was high cadre, nice official, లోకల్లో మంచి గవర్నమెంట్ పోస్టులు, మంచి అఫీషియల్. ప్రార్థన కొరకు వచ్చింది, బాధ, వేదన, దెయ్యము, ఆ నిద్ర లేదు అంటే జెస్సీ గారు ప్రార్థన చేస్తున్నారు, devil exposed. I was there on the stage. అక్కడ నుండి దిగి వచ్చి I start to pray.
దేవాన్ని దోతలు వద్దు, దోతలు వచ్చేస్తున్నాయి, కేకలు, భయం కొట్టుకుంటుంది. దాని నెక్స్ట్ ఎక్కడి నుండి వచ్చావు? నన్ను పంపించారు. ఎవరు పంపించారు? వాళ్ళ అక్క పేరు చెప్తుంది. మా అక్క బెహ్రెయిన్ నుండి పంపించింది. ఎట్లా? You know చేతబడులు. అండ్ ఆ రాత్రంతా పెనుగులాడు చూడాలి, ఎన్ని దెయ్యములాములు, ఎన్ని అపవిత్రాత్మలు. ఒకటంటే ఒకటి, ఒకటంటే ఒకటి, ఒకటంటే ఒకటి, ఒకటంటే ఒకటి, ఒకటి పోతుంది ఇంకోటి, ఒకటి పోతుంది ఇంకోటి, నేనున్నానుగా అంటది మళ్ళీ ఇంకోటి. See, a complete renouncing, a fighting. And after years she wrote, ఆ రాత్రి నా కొరకు అలాగా ప్రార్థన చేశారు, నన్ను విడిపించారు. మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను, ఛాన్స్ కూడా దొరకలే, but I'm free, I'm delivered, I'm happy, I'm moving forward in life. You see, that is what God can do. That is what God can do. You see, కానీ ఈరోజు గమనించాలండి, these attacks are true. So ఎట్లా పంపించింది అన్నప్పుడు, she sent some gifts, some ornaments. అవి వేసుకున్నదంట. అక్కడ నుండి బలహీనత స్టార్ట్ అయిందంట. Be very careful. ఈరోజు ఈ విషయాలు చాలా ఉంటాయండి, ఇవన్నీ మీరు స్టడీ చేసుకోండి. You will know, you will see, you will understand. Just ఒక కిక్ స్టార్ట్ ఏమైనా ఇస్తున్నా. అండ్ then మనం చూసినప్పుడు in the Bible it says cleanse your space, cleanse your heart, cleanse your space. దేవుడు అంటాడు, నీ ఇంట్లో పులిసింది ఉండకూడదు, నీ ఇంట్లో శపితమైంది ఉండకూడదు, నీ ఇంట్లో విగ్రహానికి సంబంధించింది ఉండకూడదు. ఇవన్నీ బైబిల్ సీక్వెల్ ప్యాటర్న్స్లో ఉంటుంది. ఎందుకు అవి మీ మధ్య ఉండకూడదు? దేవుడు మరల మళ్ళీ చెప్తాడు, అవి మీ ఇంట్లో ఉండకూడదు, మీ మధ్య ఉండకూడదు. మాకు గిఫ్ట్ ఇచ్చారండి, మా బెస్ట్ ఫ్రెండ్ ఇచ్చారండి. No, you cannot have. ఈరోజు చాలామంది క్రైస్తవ గృహాల్లో కూడా ఈ బుద్ధ స్టాచ్యూస్ ఇవన్నీ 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 ఆర్ట్ పీస్లు అండి అంటారు. No no no, those are portals, those are portals. And make sure every time it is there, there are monitoring spirits, hundred percent for sure, hundred percent for sure. So those monitoring spirits are monitoring you. You are do what you got do. You can say God help me, they I will keep them here. అవదు. You got do what you got do. And చివరిగా చెప్పాలంటే, ఒక విశ్వాసి జీవితంలో స్ట్రాటజిక్ ప్రేయర్ ఉండాలి. ఒకరోజు ప్రార్థన, ఒకరోజు భక్తి, ఒకరోజు లోకం, అట్లా కాదు. Strategic prayer, disciplined prayer life, disciplined word, disciplined study, క్రమశిక్షణ కలిగిన విశ్వాస జీవితం కలిగి ఉంటారా? బలవంతులుగా బ్రతుకుతారా? దేవుని కొరకు ఎదుగుతారా? నిర్ణయించుకుంటా.